వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబుకు ఉచ్చు బిగించబోతుందా అంటే అవుననే సమాధానం కూడా వస్తుంది. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు అనంతబాబు కుటుంబ సభ్యులతో సహా ఇప్పుడు వాళ్ళ భార్య ముందస్తు బెయిల్కి వెళ్తే కొట్టేసింది. అయితే ఇక ఇప్పుడు అనంతబాబుకి ఉచ్చు బిగించబోతుందని సమాచారం వస్తుంది. నిజంగా ఏం జరగబోతుందంటే ఏం చెప్తారు మేడం?
ఆహా, అంటే రెండు వేల ఇరవై రెండులో జరిగిన హత్య అండి ఇది. డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని, వీధి సుబ్రహ్మణ్యం అతని పేరు, అతన్ని చంపేసి డోర్ డెలివరీ చేశాడు అనంతబాబు అనే అతను. అయితే అతను మనకు తెలుసు వైసీపీకి చెందిన అతనని. అప్పట్లో అధికారంలో ఉన్నారు వాళ్ళు. ఇతను నేనే కర్త కర్మ క్రియ అతన్ని చంపడంలో అని చెప్పి జైలుకి వెళ్ళి వచ్చాడు. తర్వాత వైసీపీ వాళ్ళు నీరు గార్చారు అది.
అవును.
కాకపోతే కూటమి ప్రభుత్వం వచ్చాక సుబ్రహ్మణ్యం తల్లి తండ్రి మళ్ళా కేసు పెట్టారు. అంటే కేసుని ఇది చేశారు, తిరగతోడమన్నారు. సో అందులో భాగంగా ఇప్పుడు వాళ్ళ సీసీటీవీ ఫుటేజ్ ఏదైతే ఉందో అది ఫారెన్సిక్కి పంపిస్తే దాంట్లో వాళ్ళకి వివరాలన్నీ తెలిసాయన్నమాట. సో అప్పుడు ఏం చేశారంటే అడ్డతీగల తహసీల్దార్ కార్యాలయానికి అనంతబాబు భార్య లక్ష్మి ఎవరైతే ఉన్నారో ఆవిడ కుల ధృవీకరణ కోసం అడిగారు. అడిగితే అక్కడ ఉండే ఒక వ్యక్తి దాన్ని లీక్ చేశాడు అనంతబాబు కుటుంబానికి. తప్పు కదా.
అవును.
అంటే వీళ్ళందరూ కూడా ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తూ మళ్ళా పార్టీలకు పనిచేస్తున్నారనమాట. సో దాంతో ఆవిడ ఏం చేసింది, ఈ నెల ఇరవై తొమ్మిదిన ముందస్తు బెయిల్కి అప్లై చేసుకుంది. అంటే భయపడింది అనమాట. అందులో మీకు అనంతబాబు కుటుంబ సభ్యులతోటి సుబ్రహ్మణ్యం ఎవరెవరితో ఉన్నాడు అనేది ఆ ఫుటేజ్లో దొరికిందనమాట. దాంతో వీళ్ళు భయపడ్డారు.
అవును.
అంటే అడ్డతీగల తహసీల్దార్ కార్యాలయంలో. సో ఇదంతా జరుగుతుంది. సో అయితే ఇప్పుడు అనంతబాబు అనేవాడు దర్జాగా తిరుగుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి కూడా పక్కనే పెట్టుకుని ఆయన కూడా ఉపన్యాసాలు ఇస్తూ ఉంటాడు, ఆయన మాట్లాడుతూ ఉంటాడు. ఆయన మళ్ళీ ఎస్సీల మీద జరిగే ఇది గురించి మాట్లాడతాడు, లేకపోతే ఎస్సీలు అందరూ నా వాళ్ళు, నా ఎస్సీలు అంటూ ఉంటాడు, వాళ్ళని ముంచేస్తూ ఉంటాడు.
అవును.
మీకు గుర్తుందా, మద్యానికి సంబంధించి ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఎస్సీ కులానికి చెందిన నారాయణ స్వామిని పెట్టి ఆయన నెలకు ఒక ఐదు లక్షలు వేసేసి, ఆయనకేం తెలియదు ఆ శాఖలో ఏం జరిగాయో, మొత్తం నడిపించింది జగన్మోహన్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వీళ్ళే కదా.
అవును. అవును.
మొత్తం అంతా కుంభకోణాలు చేసి కోట్లు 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 తిన్నారు. ఇప్పుడు దాని మీదే కదా నిన్న మళ్ళీ చెవిరెడ్డి మీద మళ్ళీ కేసు ఇదైంది. అంటే నేను చెప్పేది ఏంటంటే ఎస్సీలని అవసరానికి వాడుకుంటాడు. అంటే వాళ్ళని ముందు పెట్టి వెనకాల రెడ్లను పెట్టి పని తను చేసుకుంటాడు. నామకే వస్తే వీళ్ళందరూ కూడా మంత్రులుగానో లేకపోతే ఎమ్మెల్యేలుగానో ఎమ్మెల్సీలుగానో ఉంటారు.
కానీ చేయించేదంతా జగన్మోహన్ రెడ్డి మనుషులు. అంటే రెడ్లే పనిచేసుకుంటారు, రెడ్లే అవినీతి చేస్తారు, రెడ్లే తింటారు. అంటే అందరు రెడ్లు నేను చెప్పట్లే, జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉండే వాళ్ళ ఒక్కళ్ళ గురించే నేను మాట్లాడుతున్నాను. సో ఇవాళ అనంతబాబు పని అయిపోయిందా? మళ్ళీ అనంతబాబు అరెస్ట్ అవుతాడు, అనంతబాబుతో పాటు అనంతబాబు భార్య అరెస్ట్ అవుతుంది, ఇవన్నీ తెలియాలి మనకి. అంటే కేసులు ఒక్కొక్కటి
ఎందుకంటే బలమైన ఆధారాలు ఒక్కోటి బయటకు వచ్చాయి.
బలమైన ఆధారాలు రావడం ఒకటి, అంటే కూటమి వచ్చాక ఒక్కొక్క కేసు చాలా ముందుకెళ్తోంది, కానీ చాలా తొందరగా అరెస్టులు జరగాలండి.
అవును.
ఎందుకు జరగాలంటే ప్రజల్లో ఇంకా నమ్మకం పెరగాలి, కూటమి ప్రభుత్వం మీద ఇంకా నమ్మకం పెరగాలంటే ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు టకటకా అరెస్టులు జరిగిపోతూ ఉంటే ప్రజల్లో ఒక ధైర్యం పెరుగుతుంది.
అవును.
తర్వాత ఈ కూటమి ప్రభుత్వాన్ని వాళ్ళు అభిమానించడం ఇంకా ఎక్కువ అవుతుంది. అందుకని అది చెయ్యాలి ముందు ప్రభుత్వం.
అవును.
సో ఏది ఏమైనా ఇవాళ సుబ్రహ్మణ్యానికి కొద్దిగా ఆయన కేసులో వాళ్ళ తల్లిదండ్రులు కొద్దిగా రిలీఫ్ దొరికిందా అని మనకు అనిపిస్తోంది. మనకు తెలియదు ఏం జరుగుతుందో, మంచిగా జరుగుతుందని ఆశిస్తున్నాం మనం. సో ఇంకా ఈ రకంగా రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఎవరి మీద అయితే ఎస్సీల మీద ఈ రకంగా అట్రాసిటీస్ జరిగాయో ఆ కేసులన్నీ తిరగదోడాలండి, వాళ్ళందరికీ కూడా న్యాయం జరగాలి. ఈ కేసు అయితే మనీష్ అనే ఆయన ఆధ్వర్యంలో జరుగుతుంది, అనంతబాబు కేసు అయితే మనీష్ అనే ఆయన ఆధ్వర్యంలో సుబ్రహ్మణ్యం కేసు అయితే జరుగుతోంది. సో మిగతా కేసులు కూడా తిరగదోడి ఏదైనా ఉంటే ఆ కుటుంబాలకు కూడా న్యాయం చేయాలి, తప్పు చేసిన వాళ్ళకి శిక్షలు పడాలి.
నిన్నటి నుంచి వార్త ఒకటి హైలైట్ అవుతుంది. అంటే వల్లభనేని వంశీ ఆల్రెడీ జైలుకి వెళ్ళిండు, జైలు నుంచి బయటకు వచ్చిండు, అయినా సరే కేసుల మీద కేసులు వెంటాడుతూనే ఉన్నాయి. మరి ఇప్పుడు మళ్ళీ ఎక్కడ అరెస్ట్ చేస్తారని ఫోన్ స్విచ్ ఆఫ్, తను కూడా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారని వస్తుంది వార్త. ఏం జరగబోతుంది, ఎందుకు ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారంటే ఏం చెప్తారు మేడం?
ఎందుకు వెళ్ళిపోవడం ఏంటి? ఇది కూడా ఎస్సీయే కదా.
అవును.
సత్యవర్ధన్ ఎవరైతే ఉన్నారో అతను ఎస్సీనే.
అవును.
అదే ఇందాక మనం మాట్లాడుకున్నది, ఎస్సీలకు సంబంధించిన కేసులని తిరగదోడండి, ఎవడున్నా సరే ఊరుకోద్దని. ఇప్పుడు సత్యవర్ధన్ కిడ్నాప్ చేసింది అతనే, దగ్గరుండి వైజాగ్ తీసుకెళ్ళి దింపి పది లక్షలు ఇచ్చింది అతనే. ఎవరు? వల్లభనేని వంశీ. ఆ అందగాడు అన్నగానే పాప ముసలాడు అయిపోయింది ఆ వల్లభనేని వంశీనే. అంటే జగన్మోహన్ రెడ్డి ఎవరినైనా మెచ్చుకున్నా, ఎవరినైనా పొగిడినా, లేదు ఎవరినైనా ఏదైనా అన్నా వాళ్ళు ఇలా అయిపోతారన్నమాట
జగన్మోహన్ రెడ్డి గారికి అందగాడు వంశీ, వల్లభనేని వంశీ.
అని అన్నాడు, అయిపోయారు. కొడాలి నాని ఉందిలేని గుట్కా నాని, కానీ పాప ఇవాళ అతన్ని చూస్తుంటే తాతలు కూడా ఇంకా కొంచెం యంగుగా ఉంటున్నారు. వల్లభనేని వంశీ అలా అయిపోయాడు అంటే తప్పు చేస్తే మనుషులు అలా అయిపోతారు. అది నేను చెప్పొచ్చేది. వాళ్ళు అందంగా ఉంటే ఏంటి, అందంగా ఉండకపోతే ఏంటి మనకు, కానీ అంటే మానసికంగా ఎలా కుంగిపోతారు అన్నదానికి ఇవాళ వల్లభనేని వంశీ ప్రత్యక్ష ఉదాహరణ. అందుకే మళ్ళా ఈసారి అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేస్తే నేను బయటపడలేననే భయంతో ఆయన స్విచ్ ఆఫ్ చేసుకుని కూర్చున్నాడు. నేను అన్నాను, మీకు గుర్తుందేమో, వాసుదేవరెడ్డి దొరకనప్పుడు యలహంకలో ఉంటాడేమో అని అలాగే బెంగళూరులోనే దొరికాడు. సో ఇప్పుడు వల్లభనేని వంశీని కూడా మీరు యలహంక చుట్టుపక్కల వెతికితే ఎక్కడో చోట దొరుకుతాడు. ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి గారి కనుసన్నల్లో ఉండి ఉంటాడు కాబట్టి తీసుకొచ్చి అరెస్ట్ చేస్తే అయిపోతుంది. ఇంకా ఇంకా ఎంతమంది ఎస్సీలు ఉన్నారు అదే చెప్తున్నాను నేను. వాళ్ళందరినీ కూడా వాళ్ళకి న్యాయం చేయండి, తప్పు చేసిన వాడికి శిక్షలు పడేలా చేయండి అని మనం చెప్తాం.
ఎందుకు మేడం వైసీపీ వాళ్ళు పదే పదే కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తూ అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు కానీ అభివృద్ధి లేదని ఒక పక్క
సర్లేండి, ఏదో పచ్చకామర్లు వాడికి లోకం అంతా పచ్చగా అని వాళ్ళు అలాగే మాట్లాడతారు. అభివృద్ధి కనిపించినా వాళ్ళు అభివృద్ధి అని చెప్తే వాళ్ళు వైసీపీ వాళ్ళు ఎందుకు అవుతారు? అభివృద్ధి జరుగుతోంది కాబట్టి వాళ్ళు అలా మాట్లాడుతున్నారు. కాబట్టి అరెస్ట్లు అనేవి వాళ్ళకి తెలుసు, వాళ్ళు తప్పు చేశారో ఒప్పు చేశారో. ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానం మీద వాళ్ళు చేసిన కుట్రలు వెంకటేశ్వర స్వామి మీద అన్నీ ఇన్ని కావు కదా. అవన్నీ నిజాలు అయ్యేసరికి వాళ్ళకి ఏం చెప్పాలో తెలియక, అంటే ప్రజల్లో ముఖం చూపించుకోవాలి కాబట్టి ఆ రకంగా మాట్లాడతారు.